హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు పొరుటు కోసం నేను 5 గడ్డలు బాగా సన్నంగా తరిగి పెట్టుకున్నానండి. చూడండి, ఇవి సన్నంగా తరిగిన పచ్చిమిరపకాయలు. మనం కారం వేయం కాబట్టి ఓన్లీ పచ్చిమిరపకాయలతోటి కాబట్టి ఈ విధంగా చూడండి సన్నంగా తరిగాను. వీటికి ఒక 5 ఉల్లిపాయలకి 5 ఎగ్స్ వేసుకోవాలి. చూడండి, 5 ఎగ్స్. ముందుగా పాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, కోడిగుడ్డు పొరుట్లోకి కొద్దిగా ఎక్కువే పట్టిద్ది, చూసుకొని మీ క్వాంటిటీ బట్టి వేసుకోండి. చూడండి, ఆయిల్ వేడెక్కిందాక ఉల్లిపాయలు సన్నంగా తరిగి పెట్టుకొని మొత్తం వేసేసుకోవాలి. ఒక్క నిమిషం ఇలా తిప్పేసి ఆయిల్లో కిందకి పైకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఇదే ప్లేస్లో ఎమ్మటే. చూడండి, రెండు కలిపి వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి, మగ్గిపోతాయి.
అది కూడా తప్పే.
చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయినాయి. వంటరానాలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ కోడిగుడ్డు ఫ్రై. ఇలా లైట్గా వేగిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఎమ్మట మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. నెక్స్ట్ సరిపడా పసుపు వేసుకోవాలి. రెండు కలిసేటట్టు ఉంచుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి ఉల్లిపాయ. ఇలా మొత్తం కలిపిందాక వేయించుకోవాలి. సింపుల్ ఈజీగా చేసేసుకోవచ్చండి కర్రీ. వంటరానాలు కూడా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా. సారి కారంతో కాకుండా పచ్చిమిర్చితోటి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్గా. చూడండి, ఇంకొక నిమిషం మూత పెట్టేసుకుంటే సరిపోయిద్ది.
చూడండి ఫ్రెండ్స్, బాగా వేగిపోయినాయి. ఇలా లైట్గా ఈ విధంగా వేగితే సరిపోతాయండి. మరీ డ్రై అయిందాక ఏమిస్తున్నా బాగుండవు. చూడండి, ఇలా వేగినప్పుడు ఎగ్స్ ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలి. ఇలా
చేశారు.
ఇలా వేసుకుంటే మనం చూసుకొని మనకు గబక్కన పాడైపోయినా కానీ తీసేసుకోవచ్చండి. ఒకేసారి కర్రీలో వేసేసామనుకో తెలియదండి, కర్రీ మొత్తం పాడైపోయిద్ది. 5 గుడ్లు ఇలా వేసేసాను చూడండి. అలా ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే కొద్ది లావు ముక్కల్లాగైతే బాగుంటాయండి. ఒక నిమిషం మూత పెట్టేస్తున్నాను.
దుస్తులు వేసుకుంటున్నాం మనం ఇప్పుడు. ఈ బట్టలు వచ్చి హాన్ డైనస్టీ చేతిలో అంట.
చూడండి, ఈ కొద్దిగా లావు ముక్కలు అయితే బాగుంటుందండి మనం నంచుకొని తినటానికైనా అలా. అందుకని ఎక్కువసేపు ఎక్కువగా అటు ఇటు కదపబాకండి, చిన్నగా తిప్పుకోండి, లావు ముక్కలుగా వస్తాయి.
చూస్తున్నారు కదా, నాకు చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. మొత్తం వేసిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. నాకు ఇంకొక కోరిక కూడా ఉంది, మన బ్యూటిఫుల్ డ్రెస్ కొనుక్కొని వేసుకోవాలని, నెక్ కూడా కుట్టుకోవాలని. చూద్దాం. అది బీజింగ్ గురువు గారు చెప్తున్నారు, అంతకంటే చాలా బాగుంటుంది. తెలుసు కదా, బ్లాక్ కలర్ అవన్నీ
చూడండి, కొద్దిగా లావు ముక్కలుగా ఉండాలంటే పొడి పొడిగా చేసుకోకుండా కొద్దిగా చిన్నగా కదుపుకోండి, సరిపోయిద్ది. కొద్దిగా లావు ముక్కలుగా వస్తాయి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కొద్ది పెద్ద సైజు ముక్కలు కావాలంటే ఎక్కువసేపు కదిలిబాకండి, ఇలా కట్ చేసినట్టు అనుకోవాలి, లేకపోతే పొడి పొడి అయిపోయిద్ది. మనకు నంచుకొని తినడానికైనా బాగుంటాయండి. అలా అయితే మూత పెట్టేసండి, ఒక నిమిషం పట్టేస్తే మొత్తం. చూడండి, ఈ విధంగా ఏమిచ్చుకుంటే పోయిద్దండి. లావు లావు ముక్కలుగా వచ్చినాయి కదా, మనం ఎక్కువ పొడి పొడిగా పోతే రైస్లోకి నంచుకొని తినటానికైనా కలుపుకొని తినటానికైనా బాగుంటాయండి ఈ విధంగా
అలాగే ఇక్కడ ఒక ఫేమస్ పగోడా ఉంది.
అండి.
అలాగే ఏంటంటే
నీసు వాసన అంతా పోయిందాక ఏమి వేయాలి కోడిగుడ్డు పొరుటు, లేకపోతే నీసు వాసన వచ్చిద్దండి. మొత్తం బాగా పోయిందాక డ్రై అవ్వాలి మొత్తం.
చాలా ముఖ్యమైన ఉంది. అలాగే ఇక్కడ ఒక పగోడా ఉంది. ఇది 688వ సంవత్సరంలో బిల్డ్ చేశారు. ముందుకెళ్తే వ్యూ కనబడుతుంది. అలాగే ఇక్కడ చూడండి అట్మాస్ఫియర్ ఎంత అద్భుతంగా లైట్స్ వేలాడేశారో.
అలాగే మరొక విషయం ఏంటంటే అక్కడ సిల్క్ రోడ్ అని చెప్పుకుంటాం కదా, ఇక్కడ చైనా నుండి యూరోప్ వరకు ఆ దారి మార్గం. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం అదిగోండి
చూడండి వేగిపోయింది.
తేవడం
ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు కోడిగుడ్డు ఫ్రై అనేది. మనకి ఈజీగా రైస్ అయిపోయే లోపల ఈ ఫ్రై చేసేసుకోవచ్చండి. బాగా సింపుల్ వేలో ఎవరైనా చిన్నపిల్లలు కూడా చేసుకొని తినచ్చండి. బాగుంటుందండి, ఇలా చేసుకొని తినండి. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతేనండి కోడిగుడ్డు పట్టు ఎంచక్క రైస్లోకి నంచుకొని తింటానికైనా బాగుంటుందండి, కలుపుకొని తినడానికి. అయిపోయింది.
అలాగే అక్కడ మందిరం గమనించవచ్చు, అద్భుతమైన.